హలో అండి, welcome to my channel VANAJA CREATIONS. Ramoji film సిటీలో ఇక్కడ అన్ని ప్లేస్లలో ఇలా పెట్టుంటాయండి, మనకి ఎటు నుంచి వెళ్తే ఏమొస్తాయి అనేసి. ఇప్పుడు మనం ప్రజెంట్ Vaman బోన్సాయి దగ్గర ఉన్నామండి. ఆ బోన్సాయి మొక్కల దగ్గరికి వెళ్ళే ముందు ఇలా ఒకటి వాటర్ది ఉంటుందండి. మొత్తం కింద వైట్ స్టోన్స్ పేర్ చేసి వాటర్ అయితే ఎంత తెల్లగా ఉన్నాయో, మంచిగా నీట్గా ఉన్నాయి అన్నట్టు. అవి ఇటు నుంచి ఒక చిన్న పాండ్ లాగా క్రియేట్ చేశారు, దాంట్లోకి వెళ్తున్నాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే, ప్లెజెంట్గా ఉంది. ఇవే అండి Vaman bonsai. Different different types of ఉన్నాయండి మొక్కలు, బోన్సాయి మొక్కలు. అసలు అన్ని రకాలు ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు, చాలా టైప్స్ ఆఫ్ plants ఉన్నాయి bonsai plants. నేను గూగుల్లో సెర్చ్ చేసా, రావి మొక్క ఉంటుంది కదా, రావి బోన్సాయి చెట్టు ఇంట్లో పెంచుకుంటే హ్యాపీనెస్ వస్తుందట, అలాగే మంచిదట, లక్ని కూడా ఇస్తుందంట. జపనీస్లో ఈ బోన్సాయి మొక్కల్ని ట్రే plants అని అంటారంట అండి. అంటే ట్రేలో కూడా పెంచుకోవచ్చు కదా, చిన్న సైజు ఇళ్ళల్లో పెంచుకోవడానికి వీలుగా ఉంటాయి. ఎంత బాగుందో కదా గార్డెన్. ఇక్కడ చూడండి, ఎమోజీస్ లాగా గడ్డిని కట్ చేసి పెట్టారు, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ కైట్ ఫెస్టివల్ జరుగుతుందండి సన్ ఫౌంటైన్ దగ్గర. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.